Welcome. Welcome to this wonderful, wonderful science of neuro linguistic programming అండి. ఇది మన లైఫ్ని ఏ విధంగా డిజైన్ చేసుకోవాలనేటువంటి వండర్ఫుల్ సైన్స్, టూల్స్, టెక్నిక్స్ ఈ కోర్స్లో ఉంటాయి. సో మీరు ఈ కోర్స్లో వచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు. Congratulations to each one of you for showing your interest to learn, to redesign your life. ఈరోజు మనము ఈ కోర్సులో భాగంగా నేర్చుకుంటున్నాము చాలా చాలా important topic. This is the heart of the entire N L P అని చెప్పొచ్చు నా దృష్టిలో. ఎందుకంటే ఈ ఒక్కటి కనుక మనం మాస్టర్ చేస్తే our life is like cake walk, స్మూత్గా వెళ్ళిపోతుందండి. That is what is communication model. ఏ విధంగా కమ్యూనికేట్ చేస్తాము, ఏం చేస్తాము అనేటువంటిది ఈ కోర్స్లో ఈ ఈ రోజు మనము నేర్చుకోబోతున్నాము. That's the wonderful tool which we are going to learn today. Are you excited to learn that communication model? ఏ విధంగా కమ్యూనికేట్ చేస్తామనే దాని గురించి are you excited? If excited, type excited in the chat box, comment box below, right? Excited, excited, excited అని టైప్ చేయండి, టైప్ చేయండి, టైప్ చేయండి. అంటే ఈ కమ్యూనికేషన్ మోడల్ చాలా చాలా important in all the areas our life అండి. ఫర్ ఎగ్జాంపుల్, మన కుటుంబంలో ఉన్నాం అనుకోండి, ఒక్కొక్కసారి కొంతమంది తల్లిదండ్రులు చెప్పడం మీరు వినే ఉంటారు, మావాడు కొద్దిగా చెప్పినట్టు వినట్లేదండి, కొద్దిగా మీరు చెప్తారా, కొద్దిగా మీరు చెప్తే మావాడు వింటాడు. ఎందుకండి? వాడు మన పిల్లవాడు, మన మాట వినట్లేడు, బట్ పక్క వాళ్ళ మాటలు వింటున్నాడు. ఎందుకు? కమ్యూనికేషన్. స్కూల్లో కూడా పిల్లలు, అందరు పిల్లలు వినరు. కొంతమంది పిల్లలు కొంతమంది చెప్తేనే వింటారు, కొంతమంది టీచర్లు చెప్తేనే ఆ పిల్లలు వింటారు. ఎందుకు? Again communication. Even in our career, జాబ్లో కూడా మనం లీవ్ అప్లై చేస్తే మన బాస్ యాక్సెప్ట్ చేయడు, బట్ వేరే వాళ్ళు అప్లై చేయగానే ఈజీగా without any questions leave approve అవుతుంది. ఎందుకు? కమ్యూనికేషన్. బిజినెస్లో సక్సెస్ అగైన్ కమ్యూనికేషన్. కొంతమంది చెప్తే కన్విన్స్ అవుతారు, కొంతమంది చెప్తే కన్విన్స్ కారు. సేల్ సేల్స్ పీపుల్ అనుకోండి, కొంతమంది ఈజీగా సేల్ చేయగలుగుతారు, కొంతమంది సేల్ చేయడానికి చాలా స్ట్రగుల్ అవుతారు. అగైన్ కమ్యూనికేషన్. రిలేషన్షిప్స్లో again communication. Any area of the life if you take, communication is the key key role play చేస్తుంది. అది ఏంటి, what is that communication model అనేది ఇప్పుడు మనం అర్థం చేసుకుందాము. Hope you are clear, right? Communication అనేది చాలా ప్రధానమైన పాత్ర పోషిస్తుంది మనం సక్సెస్ఫుల్గా ఉండాలంటే. Question to all of you, communication అంటే మనం ఏ విధంగా మనం కమ్యూనికేషన్ తీసుకుంటామండి మన బ్రెయిన్కి? Type out type out in the chat box. నేను ఒక జస్ట్ థర్టీ సెకండ్స్ పాజ్లో ఉంటాను. ఏ విధంగా మనం కమ్యూనికేషన్ తీసుకుంటాము?
టైప్ చేయండి. ఎస్ my dear friends, ఏ విధంగా కమ్యూనికేషన్ తీసుకుంటామంటే మన ఫైవ్ సెన్సరీ ఆర్గన్స్ ద్వారా కమ్యూనికేషన్ మనం తీసుకుంటామండి. విజువల్స్ ద్వారా, రైట్, ఆడిటరీ ద్వారా, చెవుల ద్వారా వింటాం, కైనెస్థెటిక్ ఫీలింగ్స్, అనుభూతులు, అనుభవాల ద్వారా, ఆల్ఫాక్టరీ, గెస్టేటరీ అని అంటాము. ఆల్ఫాక్టరీ అంటే మనకు nose, gustatory is taste. So ఈ ఫైవ్ సెన్సెస్ ద్వారా మాత్రమే మనకు కమ్యూనికేషన్ వస్తుంది. Clear everyone? మనం కమ్యూనికేషన్ తీసుకుంటున్నాము అంటే, ఆర్ చేస్తున్నాము అని అంటే, these are the five ways. మాట్లాడుతూ ఉంటాము, చూస్తూ ఉంటాము, ఫీల్ అవుతూ ఉంటాము. ఇలాంటి వాటి ద్వారా దీన్ని విఏకేఓజీ అని అంటాము. Technical terms, don't worry on this. In the coming days you will be familiar with these words. So ఇటువంటి మోడల్స్ ద్వారానే మనకు, మోడ్స్ ద్వారానే మనం కమ్యూనికేషన్ తీసుకుంటాము. Clear everyone? Just let me share one slider for you for making you to understand in the better way. చాలా ఈజీగా మీకు అండర్స్టాండ్ చేయించడానికి ఒక సింగిల్ స్లైడ్లో నేను మీకు ప్రజెంట్ చేయబోతున్నానండి. What is communication అనేది మీకు చాలా సింపుల్గా ఉంటుంది, చాలా సింపుల్గా అర్థమవుతుంది. This is what is the communication అండి. ఈ కమ్యూనికేషన్లో ఈ కమ్యూనికేషన్లో విఏకేఓజి దీని ద్వారానే మనము తీసుకుంటాం. ఈ బాడీ ఇది ఉందనుకోండి, ఇదంతా మీ brain. How you receive your communication from the external events. బయట ఏదైనా ఒక సంఘటన జరిగింది, ఎక్స్టర్నల్ వరల్డ్లో ఏదైనా సంఘటన జరిగిందంటే మీరు ఆ కమ్యూనికేషన్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు through V A K O G, visual, auditory, kinesthetic, olfactory and gustatory అని అంటాము. సో ఈ ఫిల్టర్స్, ఈ మీడియంస్ ద్వారా మాత్రమే మీకు కమ్యూనికేషన్ అనేది మన బ్రెయిన్లోకి వస్తుంది. First point, right? So ఈ బ్రెయిన్లోకి వచ్చినటువంటి ఈ మెసేజ్ని మనము మన ఇన్సైడ్ బ్రెయిన్లో కొన్ని ఫిల్టర్స్ ఉంటాయండి. ఆ ఫిల్టర్ మెకానిజం ప్రాసెస్ అవుతూ ఉంటుంది ఎప్పుడు. అదేంటంటే delete, distort and generalization. Delete delete అంటే ఏంటి? డిలీట్ అంటే సపోజ్ ఇప్పుడు మీరు నా సెషన్ వింటూ ఉన్నారు, మీరు ఓన్లీ నా సెషన్ మాత్రమే వింటున్నారా? మీ చుట్టూ వేరే సౌండ్స్ కూడా వస్తున్నాయి, కరెక్ట్? మీరు ఓన్లీ నా స్క్రీన్ మాత్రం, నా ఫోటోను మాత్రమే చూస్తున్నారా? లేదు, మీ ముందర ఒక ఫోన్ ఉంది, ఒక స్క్రీన్ ఉంది, ఒక మౌజ్ ఉండొచ్చు, ఒక కీబోర్డ్ ఉండొచ్చు, ఒక బుక్ ఉండొచ్చు, పెన్ ఉండొచ్చు, whatever they are there, everything is there. But మీరంతా ఏం చేస్తున్నారు? వాటన్నిటిని డిలీట్ చేసి మీరు ఓన్లీ నా యొక్క మెసేజ్ మాత్రమే వింటున్నారు, ఈ సెషన్ మాత్రమే వింటున్నారు. But you are deleting the messages, you are deleting everything aside, right? Per మినిట్కి మనకంట టూ మిలియన్ మెసేజెస్, ఇన్ఫర్మేషన్స్ మనం బ్రెయిన్లో వస్తుందటండి. సో వాటన్నిటిని డిలీట్ చేస్తూ ఉంటాం మనం. డిలీట్ చేసి డిలీట్ చేసి డిలీట్ చేసి మనకేం కావాలనో దాన్నే పట్టుకుంటాం, కానీ మిగతా అన్నీ డిలీట్ చేస్తాం. That is one filtration. Second filtration is distortion. మనకు ఒక రకమైన మెసేజ్ వస్తుంది, దాన్ని మనం వేరే రకంగా అనువాదిస్తాము. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అందమైన ఫేస్ ఉందనుకోండి, ఒకటి గుండ్రటి ముఖము, అందమైన ఫేస్ ఉన్నదనుకోండి, అబ్బా అతని ముఖము చాలా అందంగా ఉంది, చంద్ర చంద్రబింబం వల్లే చాలా అందంగా ఉంది అని మనం పోలుస్తూ ఉంటాం. నిజంగా చంద్రబింబం లాగానే ఉందా అండి ఈ face? It's a question. So distortion చేస్తుంటాం. ఇట్లా లైఫ్లో చాలా చాలా పోలికలు చేస్తుంటాం. మనకు వచ్చే మెసేజ్ ఒకటి ఉంటుంది, మనం పోల్చేది ఇంకోటి ఉంటుంది, దాన్ని డిస్టార్షన్ అంటారు. Generalization, this is very important. ప్రతిదాన్ని జనరలైజేషన్ చేస్తారు. గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలు, అమ్మో గవర్నమెంట్ స్కూలా, అబ్బబ్బో వాళ్ళకి చదివే రాదండి, వేస్ట్ అని, వాళ్ళకు అసలు చెప్పడానికి మాటలు రావట్లేవండి అని అంటారు. నిజంగా అలాగే ఉంటుందండి? నేను గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్నే, రైట్? గవర్నమెంట్ స్కూల్లో చదివిన ప్రతి ఒక్కడు అలాగే ఉంటాడా? ఎంతోమంది మేధావులుగా ఉన్నారండి, ఎంతోమంది కోటీశ్వరులు తయారయ్యారు గవర్నమెంట్ స్కూల్లో చదివి. కానీ మనం ఏం చేస్తాం, గవర్నమెంట్ స్కూల్ అనగానే వేస్ట్ అని అంటాం. No, generalization. Private స్కూల్లో చదివిన వాళ్ళంతా చాలా గ్రేట్ పీపుల్ అయ్యారా? It's a question mark, it's a big question mark. So ఇవన్నీ జనరలైజేషన్ చేస్తూ ఉంటాము. మనం ఉన్నటువంటి టైం, స్పేస్, మ్యాటర్, ఎనర్జీ, ఏ రకమైనటువంటి టైంలో మనం ఉన్నాము, ఏ రకమైన స్పేస్లో మనం ఉన్నాము అనే దాని గురించి మన మైండ్ రికలెక్ట్ చేసుకొని ఆ కమ్యూనికేషన్ని దాన్ని మారుస్తూ ఉంటుంది. అందుకే అంటారు మైండ్ని, మైండ్ ఏమంటారండి? మీనింగ్ మేకింగ్ మిషన్ అంటారు. ఎంఎంఎం టైప్ చేయండి అందరు కామెంట్ బాక్స్లో, ఎంఎంఎం. ఎందుకంటే మీనింగ్ మేకింగ్ మిషన్ అంటారు. మనం మీనింగ్ చేస్తూ ఉంటాం, మనకు వచ్చే కమ్యూనికేషన్ వేరే ఉంటుంది, బట్ మనకున్నటువంటి లాంగ్వేజ్ ఏ రకంగా దాన్ని ఆపాదిస్తాము, ఏ రకమైన మెమరీస్ మనలో ఉన్నాయి, ఏ రకమైన డెసిషన్స్ ప్రీవియస్లో మనం తీసుకున్నాము ఒక సంఘటన జరగంగానే దానికి అనుసంధానంగానే కరెంట్ డెసిషన్స్ కూడా తీసుకుంటాము. మెటా ప్రోగ్రామ్స్, మనలో కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయండి, అవన్నీ మనం డీప్గా తెలుసుకోగలుగుతాము. ఏం రకమైన ఇన్ఫ్లుయెన్స్ చేసినాయి, ఏ రకమైనటువంటి మెమరీస్ ఉన్నాయి, ఏం చేసాము అనే వాటి గురించి ఫిల్టర్స్ ద్వారా ఫిల్టర్ అయిన తర్వాతనే ఆ మెసేజ్ని మనం ఇంటర్నలైజ్ చేసుకుంటాము. ఏ రకమైన వాల్యూస్ ఉన్నాయి మనకు, ఏ రకమైన బిలీఫ్స్ ఉన్నాయి మన ప్రీ మనకు ప్రీవియస్గా, ఏ రకమైన యాటిట్యూడ్ మనలో ఉంది, ఇవన్నీ ఫిల్టర్ మెకానిజంలో భాగం అండి. ఈ ఫిల్టర్ మెకానిజంలో భాగంగా ఉన్నటువంటి ఇవన్నిటిని ఫిల్టర్ అయిన తర్వాతనే మన యొక్క ఇంటర్నల్ రిప్రజెంటేషన్కి వెళ్తుంది. మనం దాన్ని చూస్తాము ఇంటర్నల్గా ఫస్ట్, కరెక్ట్? సో ఇంటర్నల్గా చూసిన తర్వాత ఇంటర్నల్ రిప్రజెంటేషన్ ఏమవుతుంది? ఒక ఇన్సిడెంట్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు అందంగా రెడీ అయ్యారు, ఒక ఫంక్షన్కి వెళ్తున్నారండి, ఒక పెళ్ళికో, ఒక వ్రతానికో, సమ్ ఈవెంట్ వెళ్తున్నారు. మీరు రెడీ అయ్యారు, బయటికి వెళ్దామనుకునే లోపల ఒక వర్షం వచ్చింది, విపరీతమైన వర్షం వస్తుంది. That is external event. వెంటనే మీరు ఏం చెప్తారు? చా చ ఛీ, ఎంత మంచిగా రెడీ అయిపోయినా నేను, ఈ వర్షం ఒకటి పాడు వర్షం, ఎప్పుడు ఇంతే. జనరలైజేషన్ చేస్తున్నాం. ఎప్పుడు ఇలాగే వర్షం వస్తుందా అండి? నో. ఎప్పుడు ఇంతే ఈ పాడు వర్షం, ఛ, నా టైం అంతా వేస్ట్. నిజంగా వర్షం నీ టైం వేస్ట్ చేస్తుందా అండి? ఎందుకంటే నీ పాస్ట్లో ఉన్న మెమరీస్ని రికలెక్ట్ చేస్తూ మనం మాట్లాడుతూ ఉన్నాం. సో టైం అంతా వేస్ట్, ఇది వేస్ట్, అది వేస్ట్, నేను రాను, నా మూడ్ అంతా వేస్ట్ అయిపోయింది. మీ స్టేట్ ఆఫ్ ఎనర్జీ ఏమవుతుందండి? Very low, very low. ఛీ, ఈ టైం లేట్ అవుతుంది, ఇప్పుడు పోయి ఏం చేస్తాను నేను, అంట్లు కడుగుతుంది పోతానా, ఆడంతా ఫంక్షన్ అయిపోతుంది, ఆడంతా మీటింగ్ అయిపోతుంది, ఏమేమో మాట్లాడుతూ ఉంటాము. ఎందుకు మాట్లాడుతుంటాము? ప్రీవియస్లో మనలో ఏ రకమైన స్పేస్లో ఉన్నామో, ఏ రకమైన ఎనర్జీ ఉన్నామో, ఏ రకమైన లాంగ్వేజ్ మనం వాడుతున్నాము, ఏ మెమరీస్లో ఉన్నాము, ఇవన్నీ మన ఇంటర్నల్ రిప్రజెంటేషన్లో ఏమేమి ఉన్నాయో అవన్నిటిని మనం తెచ్చుకొని దాన్ని వెరీ వెరీ లోగా చూస్తూ ఉంటాము. ఆ స్టేట్ ఆఫ్ ఎనర్జీ లో అవుతూ ఉంటుంది. అర్థమవుతుందా my friends? ఒకవేళ మన యొక్క స్టేట్ ఆఫ్ ఎనర్జీ లో అయినప్పుడు ఏమవుతుంది? మన ఫిజియాలజీ ఎఫెక్ట్ అవుతుంది. What is our physiology? Physiology అంటే ఏం లేదండి, టెక్నికల్ టర్మ్స్ గురించి వరీ కాకండి. మన బాడీ లాంగ్వేజ్, మన ప్యాటర్న్. ఎంబడి ఏమనుకుంటాం, మన ముఖం అంతా నీళ్ళకిస్తాం, అయ్యో నాది ఎట్లయిపోయింది, ఛ, మన ముఖంలో అంతా ఏదో చీత్కారము, మన బాడీ అంతా లో అవుతుంది. ఈ ఎప్పుడు ఇంతే చేతులు ఇట్లా అనుకుంటుంటాము, కాళ్ళు ఇలా అంటాము, మెడలు తిప్పుతూ ఉంటాము, ఏమేమో చేస్తూ ఉంటాం. మన ఫిజియాలజీ, మన బాడీ ప్యాటర్న్ అంతా కంప్లీట్గా మారుతూ ఉంటుంది. ఆ మారినప్పుడు ఏమవుతుందండి? That is the reflection of our behaviour. మనల్ని చూసి మన ఎదుటి వాళ్ళంతా కూడా, అరే ఈయన ఇంత డల్గా ఉన్నాడు కదా, ఇట్లా చేస్తున్నాడు కదా, నేను కూడా ఏం రెడీ కానని చెప్పి భార్యను, పిల్లలు, ఫ్రెండ్స్ ఎవరైతే మన చుట్టూ ఉంటారో వాళ్ళందరూ కూడా వెరీ లోగా అవుతారు. Understood? This is how we are communicating with ourselves and influencing the people around us. కాబట్టి my dear friends, దీన్ని మార్చుకోవాలి. ఎలా ఏమిటి అనేది మనం నే నేర్చుకుంటాము మనము రాబోయే సెషన్స్లలో. బట్ మనం ఎక్స్టర్నల్ ఈవెంట్ అనేది పర్మనెంట్. మనం ఏ రకమైన ఫిల్టర్స్ ద్వారా దాన్ని ఇంటర్నలైజ్ చేసుకొని అవుట్ సైడ్కి మనం బిహేవియర్ అనేది చూపిస్తున్నామో that is the communication. అదే మీరు అదే వర్షం పడ్డప్పుడు oh it's beautiful, it's raining very beautifully అంటూ ఒకసారి విండో నుంచి బయటకు చూడండి.
బ్యూటిఫుల్ రెయిన్స్ ఉంటాయి. ఆ నీటి బిందువులు అద్భుతంగా పడుతూ ఉంటాయి. Just you open your umbrella. Yes, I'm protected myself. This is beautiful. ఇప్పుడు నేను డ్రైవ్ చేస్తూ వెళ్తున్నాను. ఇప్పుడు నేను జర్కిన్ వేసుకోండి, కారు ఉంటే కార్లో వెళ్ళండి, లేదా క్యాబ్ బుక్ చేసుకోండి, ఆటో బుక్ చేసుకోండి. See that beauty, enjoy. మీరు రోడ్డు మీద వెళ్తూ ఆ బ్యూటీని ఎంజాయ్ చేస్తూ వెళ్ళండి. How you are protecting yourself is very important. How you are communicating to yourself is very important, my dear friends. అప్పుడు మీ ఇంటర్నల్ రిప్రజెంటేషన్ కనుక మీరు మార్చుకోగలిగితే మీ మైండ్ అగైన్ రీప్రోగ్రామింగ్ అంటాం. అందుకే రీప్రోగ్రామ్ చేసుకునే అద్భుతమైనటువంటి వాతావరణాన్ని నేను ఎంజాయ్ చేస్తున్నాను అనుకుంటే మీ స్టేట్ ఆఫ్ ఎనర్జీ హై ఉంటుంది. మీ ఫిజియాలజీ, మీ బాడీ లాంగ్వేజ్ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. You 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 experience that. మీరు అనుభూతిని పొందుతూ ఉంటారు. చాలా స్మైలీగా, చాలా హ్యాపీగా ఉంటారు. మిమ్మల్ని చూడగానే మీ బిహేవియర్ మొత్తం హ్యాపీ బిహేవియర్లో ఉంటుంది. మీరు హ్యాపీగా ఉంటారు. మీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. అరే ఏంద్రా వీడు ఇంత అద్భుతంగా ఉంటున్నాడు, ఇంత వర్షంలో కూడా ఇంత హ్యాపీగా ఉంటున్నాడు అని చెప్పి మిగతా వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవుతారు. So that is very important. So me behaviour ఆ విధంగా వచ్చినప్పుడు మీ కమ్యూనికేషన్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, కాన్ఫిడెంట్గా ఉంటుంది. With that communication you can influence the people. That is how you will be successful in your life. That's the reason why this is very very important, my dear friend. How are you communicating yourself to influence the people around you అనేది చాలా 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 ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది అర్థం చేసుకుంటే entire N L P is going to become very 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 easy and make you successful in your life. With that note, this is your coach Giridhar, your success partner Giridhar, signing off. Thank you. See you in the next tool, right? Thank you. Till then, keep practicing how are you communicating yourself by filtering your all these filters. ఏ విధంగా డిలీట్ చేస్తున్నారు, ఏ విధంగా డిస్టార్ట్ చేస్తున్నారు, ఏ విధంగా జనరలైజ్ చేస్తున్నారు, మీ ఇంటర్నల్ రిప్రజెంటేషన్స్ ఏంటి, మీ బిలీఫ్స్ ఏంటి, అవన్నీ మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి till you see the next video. Keep practicing, my dear friends. Thank you, thank you, thank you.